కదా, మరి తోట ఎలా ఉందమ్మా? ఇది చూసిన తోట?
బాగుంది, మంచిగా ఉంది.
ఏ విత్తనం పేరేంటి?
భీష్మ.
భీష్మ. భీష్మ మీకు తెలుసా అంతకుముందు? ఈ రోజే తెలుసా?
ఈ రోజే తెలుసు.
అంటే మీకు ఏం నచ్చింది ఈ విత్తనంలో?
మంచిది.
మంచి కాసింది.
మంచి కాసిందా? అంటే మీకు కాపా ఎలా, ఏం చూసారు? అంటే ఎలా చెప్పగలుగుతున్నారు మంచి కాసిందని?
రోగం రాలే. కాపు మంచిగా వచ్చింది, గుబ్బ రాలే.
ఓకే, అంటే గుబ్బ రాలేదంటే ఇప్పుడు పక్క తోటలో ఏమైనా ఉన్నాయా గుబ్బ మొక్కలు వేరే తోటలో?
కొంచెం యాడో ఒకటి.
దీంట్లో?
దీంట్లో అసలే లేవు.
దీంట్లో లేవు. భీష్మ విత్తనానికి గుబ్బ రోగం ఒక్క మొక్క కూడా రాలేదు.
రాలేదు.
మీరు కళ్ళారా చూశారు ఈ తోటలో, గట్టిగా చెప్పగలుగుతున్నారు ఈ మాట.
మంచి విత్తనమే.
ఓకే, మరి మీరు వేరే రైతులు ఉంటారు కమ్మా, వేరే రైతులకి ఏం చెప్పగలుగుతారు మీరు?
మంచి విత్తనం అని చెప్తాం.
ఓకేనా? మరి ఇప్పుడు వాళ్ళకి అంటే చూసారు కదా మీరు దీని కాపు గురించి కానీ, దీని రోగం విత్తనం గుబ్బ రోగం రాదని, అంటే ఇవన్నీ చెప్పండి వేరే రైతులు కూడా, ఫీల్డ్కి రాని రైతులకి వాళ్ళకి చెప్తే మనం వాళ్ళు కూడా ఇంత మంచి చేసినట్టు అవుతుంది.
చెప్తాం.
ఓకే అమ్మా, ధన్యవాదాలు.
ఓకే.
ఒకసారి కాయలు కూడా చూసుకుంటూ వెళ్ళండి.
కాయలు కూడా మంచిగా
ఓకే.
તમે तीन.